Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. పురుషులారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి దినం తెలుసా? ఏంటా దినం? ఇంటర్నేషనల్ మెన్స్ డే, అంతర్జాతీయ పురుషుల దినోత్సవం. ఎవరైతే వివాహమైందో వివాహమైనటువంటి ప్రతి పురుషుని జ్ఞాపకం చేసుకోవడానికి ఒక దినం కేటాయించబడింది. ఆ దినమే ఈ దినం. ఇంతకీ ఈ యొక్క సందేశం వీక్షించుచున్న వింటున్నటువంటి పురుషులందరితో ప్రత్యేకించి దేవుడు మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? ఆజ్ఞ ఏంటో తెలుసా? ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 28వ వచనం. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరముల వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. ఎంత అద్భుతమైన మాట. పురుషులతో ప్రభు అంటున్నటువంటి మాట లేదా సెలవిచ్చుచున్న ఆజ్ఞ ఏంటంటే, భార్యలను ప్రేమింపబద్ధులమై ఉన్నాం. ఇది ఆప్షన్ కాదు, ఇది ఆజ్ఞ. నీ భార్యను నువ్వు ప్రేమిస్తే నిన్ను నువ్వు ప్రేమించుకున్నట్లే. ఎందుకంటే నీ భార్య నీలో సగం కాబట్టి. దేవుని ప్రియబిడ్డలారా, సొంత శరీరము వలె నీ భార్యను ప్రేమించాలి. నువ్వు అక్కడే పడి ఉండాలి, నేను చెప్పింది వినాలి, నేను చెప్పింది చెయ్యాలి, నా కాళ్ళ కింద నువ్వు పడి ఉండాలి అని చాలామంది ప్రవర్తిస్తూ ఉంటారు. ఆ అధికారం నీకు దేవుడు ఇవ్వలేదు. ఈ ఇంటర్నేషనల్ మెన్స్ డే సందర్భంగా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ భార్యను ప్రేమించు. ఇంతవరకు ఒకవేళ ప్రేమించకుండా నన్ను అడిగే హక్కు నీకు లేదు, అధికారం నీకు లేదని ఒక ఆట బొమ్మగా, వస్తువుగా, ఒక కీలు బొమ్మగా నువ్వు వాడుకుంటున్నట్లయితే దేవుని సన్నిధిలో వెంటనే పశ్చాత్తాపడి ప్రభు సంఘమును ప్రేమించిన రీతిగా నువ్వు నీ భార్యను ప్రేమించి ఆమెతో అన్యోన్యంగా జీవించాలి అని దేవుడు చెప్తుండగా ఈ మాటకు లోబడగలిగితే దేవుడు నిన్ను అన్ని విధాలా ఆశీర్వదిస్తాడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. పురుషులు భార్యలను ప్రేమించాలని ఇచ్చినటువంటి ఆజ్ఞకు లోబడి ఎంతమంది అయితే జీవించాలని తీర్మానం తీసుకుంటున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని దీవించండి. ఇదివరకే నీ ఆజ్ఞకు లోబడి ముందుకు సాగే వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. లోక సంబంధమైనటువంటి వాటిని అనుసరించక నీ ఆజ్ఞలకు లోబడి తమ భార్యలను ప్రేమించి నీ ద్వారా దీవించబడే వారిగా చేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. God bless you.